హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు చిన్నోడు పెద్దోడుతో రాకేష్ మాట్లాడుతూ ఇలా అంటూ ఉంటాడు. నేను మీకు చాలా హెల్ప్ చేద్దామని అనుకున్నాను, అందుకనే నా బిజినెస్ పార్ట్నర్స్గా మిమ్మల్ని సెలెక్ట్ చేశాను. అంతేకాదు మీకు ఎంతో హెల్ప్ చేయాలి అని అనుకున్నాను కదా అంటే, అవును మరి ఇప్పుడు ఏమైంది అని అంటూ చిన్నోడు అడిగితే, ఏమైంది అంటారేంటి, నేను ఒక పెద్ద బిజినెస్ కంపెనీకి సంబంధించినది, అది దాన్ని బాగా నమ్మాను, వాళ్ళని నమ్మి పెట్టుబడి పెట్టాను, 3 కోట్లు పెట్టాను. 3 కోట్లు పెడితే మొత్తం నష్టం జరిగిపోయింది, వాడు మోసం చేసేశారు, నాకు మోసం జరిగిపోయిందని బాధపడుతున్నాను. అంతేకాదు 3 కోట్లలో 1 కోటి రూపాయలు మీవి, మీరు కట్టాల్సి ఉంటుంది అప్పు అంటే, మేమెక్కడ కట్టాలి, అసలు మాకేంటి సంబంధం అని అంటూ అడుగుతాడు చిన్నోడు. అప్పుడే పెద్దోడు కూడా అవును మేమెందుకు కట్టాలి రాకేష్ గారు, అసలు మాకు దీంట్లో ఎలాంటి సంబంధం లేదు కదా అంటే, మీకు సంబంధం లేదు అని మీరు అనుకుంటున్నారు కానీ మీకే సంబంధం ఉంది అని అంటాడు. మీరు ఆల్రెడీ నా దగ్గర అగ్రిమెంట్ మీద సంతకం చేశారు కదా, మీరు కూడా బిజినెస్ పార్ట్నర్స్ అని చెప్పి మీ పేరు మీద కూడా 1 కోటి రూపాయలు అప్పు తీసుకున్నాను, దానివల్ల 1 కోటి తీసుకుంటే నేను మీకు 3-4 కోట్లు లాభం వచ్చేలా చేసి పెడదామని అనుకున్నాను, కానీ దానివల్ల నష్టం జరిగిపోయింది కదా, అందుకనే ఏమీ చేయలేకపోతున్నాను, నష్టం అయితే జరిగిపోయింది అని అంటూ రాకేష్ చెప్తూ ఉంటే, ఇక అప్పుడే చిన్నోడు పెద్దోడు టెన్షన్ పడుతూ, అరే ఇప్పుడు ఎలారా మనం కోటి రూపాయలంటే ఎలా కడతాంరా, మనం ఇప్పుడు దీన్ని ఏం చేయకే అన్నయ్య దగ్గరికి వెళ్దాం, అన్నయ్య ఏదైనా సొల్యూషన్ చెప్తారా అని అంటూ చిన్నోడు అంటే పెద్దోడు ఆలోచిస్తుంటే ఉంటాడు. మీకు ఇంత పెద్ద సమస్య వచ్చేసరికి మీ అన్నయ్య గుర్తొస్తున్నాడా, లేకపోతే మీ అన్నయ్యని లెక్క చేయరా అని ఓనర్ గారు తిట్టుకుంటూ ఉంటాడు. అప్పుడే చిన్నోడు ఇలా అంటాడు, ఏం చేద్దాంరా వెళ్దాం కదా అనేసి అంటూ ఉంటే, అన్నయ్య దగ్గరికి వెళ్దామంటే అప్పుడే రాకేష్ ఇలా అంటాడు, చూడండి మీరు ఆ పెట్టిన డబ్బులు అయితే ఇప్పుడు మీరు కట్టాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నన్ను నమ్మి మీరు ఇక్కడ జాయిన్ అయ్యి ఈ డబ్బులన్నీ కట్టాల్సి వచ్చింది కాబట్టి మీకు నేను హెల్ప్ చేస్తాను, మీకు మధ్యలో నేను ఉంటాను, మీ అగ్రిమెంట్ అన్నీ చేయడానికి కారణం నేను కదా, నేను మీకు హెల్ప్ చేస్తాను అంటే ఏం చేస్తారు అని అంటూ ఉంటే, మీ అన్నయ్య దగ్గరికి అక్కడికి ఇక్కడికి కాదు కానీ నేను చెప్పినట్టు చేయండి చాలు, నేను జెండే సార్ వాళ్ళ దగ్గర నేను ఉద్యోగం ఇప్పిస్తాను మీకు, ఆ ఉద్యోగం చేసుకుంటూ హ్యాపీగా మీరు డబ్బు కట్టొచ్చు, మెల్లమెల్లగా అప్పు కట్టొచ్చు అంటే, అవునా అయితే చాలా thanks Rakesh గారు అని అంటూ చాలా ఎగ్జైట్ అయిపోతారు. ఇక మళ్ళీ ఆలోచిస్తూ ఉంటారు, సరే అని అనేసి ఇంక నేను మళ్ళీ చెప్తాను అని రాకేష్ వెళ్ళిపోతాడు. ఇక ఆ తర్వాత ఇంటి దగ్గర అక్కి వాళ్ళు అబ్బాయి వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే ఇక ఆ అమ్మ నాన్న ఎప్పుడు వస్తారా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే యాదగిరితో ఫోన్ మాట్లాడదామనేసి ఫోన్ చేస్తారు. ఏంటి మావయ్య, అమ్మని జెండే ఫ్రెండ్ ఒప్పించారు, నాన్నని నువ్వు ఒప్పిస్తానని చెప్పావు కదా, మరి నాన్నని నువ్వు ఒప్పించావా అంటే, మీ నాన్నని ఒప్పించాలంటే మామూలుగా ఉంటుందా అమ్మ, నరకంలో ఉంటుంది. ఎందుకంటే మీ నాన్న మామూలోడు కాదు కదా, మీ అమ్మ వెంట రావాలని ఉంది కానీ బెట్టు చేస్తున్నాడు, సిగ్గుపడుతూ రాలేక ఇబ్బంది పడుతున్నాడు, కానీ రావాలని మాత్రం ఉంది. మొత్తం అంతా వెతుకుతున్నాడు, తిరుగుతున్నాడు, కావాలని గొడవ పడుతున్నాడు మీ అమ్మతో అని చెప్తూ ఉంటే అక్కి అబ్బాయి నవ్వుతూ చూస్తూ ఉంటారు. అవునా, మరి ఇప్పుడు ఎలా మావయ్య, అమ్మని నాన్నని ఒప్పించు మావయ్య అంటే, నా వల్ల అయ్యేలా లేదమ్మా, అయినా సరే నేను ప్రయత్నిస్తాను అంటే, సరేలే అక్కి మనం కూడా రంగంలోకి దిగుదాం అని అభయ్ అంటే, అయితే ఓకే అన్నయ్య అని అంటూ అక్కి అంటుంది. ఆ రకంగా వాళ్ళు ఇంకా వెళ్దామని అనుకుంటూ ఉండగానే రాకేష్ గుమ్మం దగ్గర ఉండి ఈ మాటలన్నీ వింటూ సీరియస్గా చూస్తూ ఉంటాడు. అప్పుడే అభయ్ వెళ్ళపోయి చూస్తే రాకేష్ కనిపిస్తే, రాకేష్ ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావు అని అడిగితే, జస్ట్ చిన్న పనుండి వెళ్ళాల్సి వచ్చింది, వెళ్ళను అని అంటూ రాకేష్ చెప్తాడు. అయితే సరిపదా, మా అమ్మ నాన్నని తీసుకొద్దామని మేము ఇంట్లో నుంచి వెళ్తున్నాం, నువ్వు కూడా రా అని అంటే, నేనెందుకు, నేనేమీ వద్దు అని అంటూ చెప్తాడు రాకేష్. ఆ మాటలు విని ఆ అక్కి అభయ్ ఇద్దరు అలా చూస్తూ ఉంటారు. అప్పుడు రాకేష్ వెంటనే, అవును అభయ్, నేను ఒక విషయంతో చెప్పాలి అంటే, చెప్పు రాకేష్ అంటే, అదే నువ్వు ఆ అమ్మాయి అదే మీ అమ్మని మీ నాన్నని ఇద్దరిని వద్దామని నువ్వు వెళ్తున్నావు, కానీ విధి ప్రకారంగా వాళ్ళే వాళ్ళే రావాలి, కానీ నువ్వు ఇలా తీసుకురావటానికి వెళ్ళకూడదు కదా, అలా వెళ్తే విధిని ఎదిరించినట్టు అవుతుంది కదా, అందుకే నువ్వు వెళ్ళటం కరెక్ట్ కాదు కదా, అలా వెళ్ళొద్దు, జోగమ్మ చెప్పింది కదా అంటే, అప్పుడే జెండే అలా చూస్తూ ఉంటాడు రాకేష్ వైపు. అప్పుడు అభయ్ ఆలోచిస్తూ ఉంటే జెండే ఇలా అంటాడు, చూడు రాకేష్, విషయం మొత్తం బాగానే గుర్తుపెట్టుకున్నావు కానీ అసలు విషయం మర్చిపోయావు అని అంటూ చెప్పటం మొదలు పెడతాడు జెండే. ఇంకా విధిని ఎదిరించి వెళ్ళకూడదు అనేది కేవలం కేవలం అభయ్ చూడటానికి మాత్రమే, ఆ తర్వాత వాళ్ళు కలవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు, అది వాళ్ళ ఇష్టం. జస్ట్ అభయ్ చూడలేదు కాబట్టి విధిని ఎదిరించి వెళ్ళకూడదు అంతే అని అంటూ చెప్తాడు జెండే. ఇక మేము క్యాజువల్గా చూసుకున్నాం, అందరం కూడా క్యాజువల్గా చూసుకున్నాం, అలాగే అభయ్ ఒకడికి చాలా టైం పట్టింది అని అంటూ చెప్తూ ఉంటాడు. అప్పుడే అభయ్ అలాగే అక్కి మేము వెళ్ళొస్తాం ఫ్రెండ్ అని వెళ్ళిపోతే రాకేష్ అలా వెళ్ళబోయి ఇక జెండే ఆపి ఇలా అంటాడు, ఏంటి రాకేష్ చాలా కంగారు పడుతున్నట్టున్నావు, నువ్వు అనుకున్నది జరగట్లేదనా అంటే, నేనేమనుకున్నాను అని అంటూ ఉంటే, నువ్వు అనుకున్నవి అనుకున్నట్టు జరగట్లేదని ఫీల్ అవుతున్నావా లేదంటే అని అంటూ ఉంటే, చూడండి నేను ఏ విషయం గురించి ఆలోచించట్లేదు అంటే, నువ్వెందుకు ఆలోచిస్తావు అని అంటూ జెండే ఎగతాళిగా రాకేష్తో మాట్లాడుతూ ఉంటాడు.
పోతూ ఉంటే.
అయినా నువ్వు బాగానే ఇంట్రెస్ట్ చూపిస్తున్నావు, అభయ్ వాళ్ళ అమ్మా నాన్న రాకూడదని, వాళ్ళ అమ్మా నాన్న గురించి నువ్వు ఎందుకు ఇంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నావో తెలియట్లేదు అని అంటూ జెండే రాకేష్తో మాట్లాడతాడు. ఆ తర్వాత రాకేష్ అలా సైలెంట్ అయిపోతాడు. ఇక అక్కి అభయ్ ఇద్దరు కూడా బయలుదేరి వచ్చేస్తారు. అను తినటానికి గౌరీ కూర్చొని ఉంటుంది. ఇక వెంటనే ఇలా అనుకుంటుంది, ఈరోజు ఇలా వండుకొని తింటున్నాను, రేపటి నుంచి వంట చేయాల్సిన అవసరం కూడా ఉండదు, డైరెక్ట్గా వాళ్ళే చేసి పెడతారు అని అను అనుకుంటూ ఉంటుంది. అంతలో ఇలా ఆలోచిస్తుంది, నేను ఒక్కదాన్నే తింటామేంటి, శంకర్ గారిని కూడా పిలిస్తే సరిపోతుంది కదా అని అనుకుని బయటికి వచ్చేస్తుంది. శంకర్ గారు అని అంటూ ఉండగానే ముందర ప్రత్యక్షం అవుతాడు శంకర్. అయ్యో అదేంటి శంకర్ ఇంత ఫాస్ట్గా నా దగ్గరకు వచ్చేసావు నువ్వు అంటే, ఆ మరి మీరు ఎప్పుడు పిలుస్తారా అని కాచుకొని కూర్చున్నా, మరి తినాలి కదా అని అంటూ ఆర్య అంటే, అదేంటి ఇలాంటి సిచ్యువేషన్లో కూడా నువ్వు వంట చేసుకోవా అని అంటూ ఉంటే, నో నేను చేసుకోలేను, నువ్వు ఉన్నావు కదా చేయటానికి, నేను వంట చేసుకుంటే నువ్వు ఫీల్ అవ్వవు, అందుకని నీకోసం నేను వంట చేయలేదు అని ఆర్య అంటాడు. ఇక అప్పుడే అను అలా చూస్తూ ఉంటుంది. ఇక పదండి తిందాం, ఇంకా ఎందుకు ఆలస్యం అనేసి ఆర్య అనుని లోపల తీసుకొని వెళ్ళిపోతాడు. అప్పుడు పెట్టండి, అబ్బబ్బా వేడి వేడి రైస్ సూపర్ ఉంది అనేసి వడ్డించుకొని తింటూ ఉంటాడు. అను అక్కడికి వస్తుంది. యాదగిరి కూడా వస్తాడు. యాదగిరి సార్ ఒకసారి ఆలోచించండి అంటే, ఉద్యోగం కోసం ఒక్కసారి ఆలోచించండి, మేడం వెళ్ళిపోతే మీరు ఒక్కరే అవుతారు, మేడంతో పాటు మీరు కూడా ఉద్యోగం చేస్తే బాగుంటుంది అని యాదగిరి అంటే, ఇక లేదు లేదు నేను అలా రాను, నేనేదో చేసుకుంటానులే అని అంటూ ఈ మేడం గారు వెళ్ళిపోతున్నారు కదా ఒక మాట కూడా చెప్పకుండా అని అంటూ ఉంటే, శంకర్ గారు అని అంటూ అను అంటూ ఉంటే అప్పుడే అక్కి అభయ్ వస్తారు.
అదే
ఇక శంకర్ గారు అని అంటూ అక్కి పిలుస్తుంది. ఇక అలా పిలిచేసరికి అందరూ చూస్తారు. అప్పుడు అను దగ్గరికి వెళ్తూ రండి రండి అనేసి లోపలికి పిలుచుకొస్తుంది. ఏంటి అక్కడే నిలబడ్డారు, రండి కూర్చోండి అనేసి ఇక ఆర్య కూడా వాళ్ళ పిల్లలిద్దరిని అను అదే అక్కి అభయ్ని కూర్చోబెడితే అప్పుడు అను ఇలా అంటుంది, అభయ్ తినండి, నువ్వు ఏ వంకాయ కూర అడిగావు కదా ఇంతకుముందు కూడా, ఇప్పుడు చూడు అదే కూర చేశాను తిను అనేసి వడ్డిస్తూ ఉంటే, ఇంకా వద్దు అని చెప్తే అయినా సరే వడ్డిస్తూ అను ఒక సైడు అలాగే వాళ్ళు అలా వడ్డించుకొని తింటూ ఉంటే ఇంకా అప్పుడు అభయ్ తినటం రాక అలా చూస్తూ ఉంటాడు అనునే. అను అంటుంది, ఏంటి అభయ్ అంటే వేడిగా ఉంది అని అంటూ చెప్తే, అవునా నేను కలిపి తినిపిస్తానులే అని అను అభయ్కి ముద్దలు కలిపి తినిపిస్తూ ఉంటుంది. అప్పుడు అభయ్ కళ్ళల్లో నుంచి కన్నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. ఏంటి అభయ్ కన్నీళ్ళేంటి అని అంటూ అను అంటే అమ్మ గుర్తొచ్చింది అంటే ఒక్కసారిగా అక్కి అది చూసి ఆనందంగా చూస్తూ ఉంటుంది. అప్పుడు అను సరే తిను అనేసి తినిపిస్తూ ఉంటుంది. అభయ్ చాలా హ్యాపీగా చూస్తూ చాలా thanks అని అంటూ చెప్తే, thanks ఎందుకు మనలో మనకి అని ఆర్య అంటాడు. అబ్బా గౌరీ గారు ఫాస్ట్గా తినిపించండి, ఇలా గ్యాప్ ఎందుకు ఇస్తున్నారు అని అంటూ చెప్తే, తినిపిస్తున్నాను కదా అంటే, అవును.
మీరేంటి ఈ టైంలో బయలుదేరారు అని అంటూ ఆర్య అడిగితే, అది చిన్న పనుండి బయటకు వచ్చాం, అదేవిధంగా ఇక్కడ వచ్చి కలుద్దామని వచ్చాం అని చెప్తే, అవునా, ఏ దేనికోసం అని అంటే, మీరు కూడా ఉద్యోగం కోసం అక్కడికి రావచ్చు కదా, అందుకనే చెప్పడానికి వచ్చామంటే,
నో నో నో, నేను రాను, గౌరీ గారు వచ్చారు కదా, గౌరీ గారు మీరు అందరూ హ్యాపీగా ఉండండి, నేనే కదా ఒంటరిగా ఉంటాను అని అంటూ అలా మాట్లాడితే, లేదు మీరు అలా మాట్లాడటానికి వీలేదు, మీరు కూడా రావాల్సిందే
అని చెప్తూ, అయినా మీకు ఉద్యోగం ఇవ్వాలని కాదు, మీ టాలెంట్ చూసి అక్కడ మీరు కూడా ఏదైనా ఉద్యోగం చేయొచ్చు, గౌరీ గారితో పాటు మీరు కూడా ఉద్యోగానికి వస్తే బాగుంటుందని మా ఉద్దేశం, అందుకనే చెప్పటానికి వచ్చాం అంటే అప్పుడు ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకేమీ ఆలోచించకండి సార్, మేడం, మీరు అందరూ బయలుదేరండి అని యాదగిరి చెప్తాడు. ఇక అప్పుడే రికమెండేషన్ ఏమీ మీ టాలెంట్ చూసి మీ పనికి తగ్గట్టుగా ఉద్యోగం ఇస్తామని అక్కి చెప్తే సరే అని అలా రిలాక్స్ అయిపోయి కూర్చుంటాడు. సరే వెళ్దామనేసి ఆర్య ఒప్పుకుంటాడు. ఆ మాటకి అను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అప్పుడు యాదగిరి కూడా చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఆ రకంగా ఆర్యని కూడా వెళ్ళటానికి ఒప్పిస్తారు. వాళ్ళు అలా చాలా సంతోషంగా ఉంటారు. అక్కి అబ్బాయి కూడా వాళ్ళ అమ్మ నాన్నని ఇంటికి తీసుకెళ్తామనేసి ఆనందంగా ఉంటారు. ఇక అప్పుడు ఇక్కడేమో చిన్నోడు పెద్దోడు ఇద్దరు ఉంటారు కదా. ఇక సండే ఆఫీస్లో ఉద్యోగం పెట్టిస్తానంటాడు కదా రాకేష్. రే అన్నయ్య అక్కడే ఉద్యోగంలో చేరాడంట, మనకి చూసావా రికమెండేషన్ అడిగితే ఇప్పించలేదు, కానీ తను మాత్రం రికమెండేషన్తో వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఏం చేద్దాంరా, అయినా అక్కడికి ఎలా వెళ్తాం ఆయన మొహం చూస్తూ అంటే, ఇంకా తప్పదురా, ఏంటి మనం చేసేదేముంది, అయినా అన్నయ్య మనకేమీ రోజు ఎదురుపడటానికి ఆఫీస్ ఉంటాడా ఏంటి, బయట ఏదో డ్రైవింగ్కి ఎక్కడో ఉంచుతారు, అంత సీన్ లేదా అంటే అవును కదా అని అనుకుంటూ ఉంటారు. ఆ రకంగా వాళ్ళ చిన్నోడు పెద్దోడు ఆలోచించుకుంటూ ఉంటారు. ఇక శ్రావణి సంధ్య కూడా అను ఆర్య గురించి గొప్పగా.